హలో అందరికీ, ఈరోజు మనం ఆషాఢ మాసంలో వచ్చే వారాహిదేవి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. వారాహిదేవి అంటే లలితాదేవి నుంచి వచ్చిన ఒక శక్తి. వారాహిదేవి శక్తి రూపాల్లో ఒకరు. ఆమెను సప్తమాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సేనాధిపతిగా కూడా ఆమెను వర్ణిస్తారు. ఆమె చేతుల్లో నాగలి మరియు సుత్తి ఉంటాయి. ఆమెను భూమి మరియు రక్షణ ఒక దేవతగా భావిస్తారు. అమ్మను ఎక్కువగా రాత్రిపూటే పూజిస్తారు. ఆషాఢ మాసం. అలాగే ఇప్పుడు మనం ఆషాఢ మాసంలో నవరాత్రులు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో అనగా పాడ్యమి తేదీ నుండి మొదలుకొని నవమి తేదీ వరకు వారాహి నవరాత్రులు సాధారణంగా అందరూ జరుపుకుంటారు. అనగా ఈ నెల జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తేదీ వరకు మనం ఈ నవరాత్రులు చేసుకోవచ్చు. ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అమ్మవారికి ఎక్కువగా ఎరుపు రంగు అంటే మహాప్రీతి. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు ఎక్కువగా ఎరుపు రంగు అంటే ఎరుపు రంగుతో ఉండే పువ్వులు, ఎరుపు రంగుతో ఉన్న వస్త్రాలు, లేకపోతే ఎరుపు రంగుతో ఉన్న ఫలం, ఇవి ఎక్కువగా నైవేద్యం పెడితే చాలా మంచిది. ఈ నవరాత్రులు ఎందుకు చేయాలంటే మనకి ఎలాంటి శత్రు బాధలు ఉన్నా, లేకపోతే భూమి సంబంధిత బాధలు ఏమైనా ఉన్నా, భూమి అంటే అమ్మవారు భూమికి ఎక్కువగా రక్షణ ఇస్తారు కాబట్టి మనకి భూ సంబంధిత గొడవలు కానీ, ఇల్లుకి సంబంధిత గొడవలు కానీ ఏమైనా ఉంటే అమ్మవారిని పూజించుకుంటే పోతాయి. అలాగే అమ్మవారి చేతిలో నాగలి సుత్తి ఉంటాయి కాబట్టి, నాగలి అంటే రైతులకి ప్రత్యేక కాబట్టి మనం పంటలు వేసే ముందర అమ్మవారిని ఒకసారి తలుచుకుని కనుక పంటలు వేస్తే పంటలు బాగా పండుతాయి. అలానే మనకి ఎలాంటి నష్టం వచ్చినా అమ్మవారు మనల్ని కాపాడుతారు. అలాగే మనకి ఎవరితోనైనా తగాదాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో కానీ మన మన చుట్టూ కానీ ఎలాంటి దుష్ట గ్రహాలు ఉన్నా, ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా మన చుట్టూ రాకుండా అమ్మవారే మనల్ని కాపాడుతారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఎక్కువగా పూజించి ఈ ఆషాఢ మాసంలో వచ్చిన ఈ నవరాత్రుల్ని భక్తి శ్రద్ధలతో బాగా చేసి మన అమ్మవారిని యొక్క కృపా కరుణలతో ఆశీర్వాదం పొందుదాం.